మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
రావు అండి. నేను ఆర్సిఎంపిఎస్ మా మహేశ్వరపురం ఆర్సిఎం స్కూల్ మహేశ్వరపురంలో హెచ్ఎంగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ఆర్సిఎం స్కూల్ అవడం వల్ల ఇక్కడ వర్షం వస్తే నీరు నిలిచిపోయి స్కూల్ అంతా నిండిపోయి ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా పిల్లలు కూర్చోవడం కూడా ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ గ్రామస్తులు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. తర్వాత ఎంఈఓ గారికి చాలాసార్లు దీని మీద ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, కానీ ఎటు ఎటువంటి సహకారం లేదు మాకు. ఈరోజు ప్రెస్ వాళ్ళు వచ్చి వర్షం వచ్చినా కానీ మేము ఈ చర్చి ఆవరణలో కూర్చోబెట్టి పిల్లల్ని చెప్పడమే కానీ మాకు వేరే దారి కనపడడం లేదు. తద్వారా అందుకని దీని మీద ఏదైనా నిర్ణయం చేయాల్సిందిగా కోరుతున్నాం. స్కూలు ఈ పరిస్థితులు ఉన్న కారణంగా ముప్పై మంది ఉన్న స్ట్రెంగ్త్ పదికి పూర్తిగా పడిపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు అన్నట్టుగా ఉంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పిల్లలందరూ కూడా వేరే స్కూల్స్కి జాయిన్ అయ్యే పరిస్థితిలో ఉంది ఇక్కడ. కాబట్టి దీని మీద తగు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
నా పేరు సతీష్ అండి. ఆర్సిఎం స్కూలు, మహేశ్వరపురం, ఏలూరు మండలం చెందిన ఇక్కడ ఈ స్కూల్లో సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరైన బెంచీలు కానీ, వర్షం వచ్చినప్పుడు మొత్తం స్కూల్ అంతా నిండిపోయే పరిస్థితిగా ఉంది. ఆ నీళ్లు తోడుకోవడానికి కూడా దారి లేని పరిస్థితి. ఆ చేతులతో నీళ్లు తోడుకొని బయట పారిపోయాల్సిన పరిస్థితుల్లో ఉన్నాము. ఇలా ఉండడం వలన పిల్లలు కూడా రోజు రోజున తగ్గిపోతున్నారు. ఇలాగే ఉంటే ఊళ్ళల్లో స్కూళ్ళు తీసేయాల్సిన పరిస్థితుల్లో వచ్చేస్తుంది. కాబట్టి పెద్దలు అందరూ కూడా సరైన నిర్ణయం తీసుకుంటే స్కూళ్ళు, ఇలాంటి స్కూళ్ళు చాలా వరకు బా బాగుపడతాయి. ఇది కూడా ఏదైనా ఇక్కడ స్థలం ఏమైనా గవర్నమెంట్కి చూపించినట్లయితే ఇక్కడ గవర్నమెంట్ పాఠశాల పెట్టుకొని అభివృద్ధి చేయడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ గ్రామస్తులు కొంచెం మీరు ముందు చూపు చూసుకొని పిల్లలని ఉద్దేశించి వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైనా ఒక స్థలం కానీ ఏర్పాటు చేస్తే, చూపిస్తే వాళ్ళ స్థలంలో పాఠశాల నిర్మించి గవర్నమెంట్ కూడా ఈ ఇక్కడ ఈ వాతావరణంలో స్కూల్ అనేది మంచిగా చేయడానికి ముందుకు వస్తుంది.
పేరు నిఖితా మాధురి. మా ఊరు మహేశ్వరపురం. ఈ స్కూల్ వర్షం వచ్చినప్పుడు వల్ల నిండిపోవటం వల్ల మేము గుడి కింద ఉండి చదువుకుంటున్నాం. ఏ స్కూల్లో చదవాలో కూడా మాకు తెలియట్లేదు. ఆశ్రమ స్కూల్లో చదవాలా లేకపోతే వేరే స్కూల్లో చదవాలో కూడా తెలియటం లేదు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి చదువుకునే మాకు స్తోమత లేదు. చదువుకోవడానికి మంచి పాఠశాల కట్టి కట్టించాలని అక్క అనుకుంటున్నాం.
నా పేరు జెస్సీ. మల్లేశ్వరంలో స్కూల్ ఉండిద్ది. స్కూల్లో వాన వర్షాకాలంలో స్కూల్ తడిసిపోద్ది. మా మమ్మీ మా డాడీ ఏమో వేరే పక్కనున్న స్కూల్లో వేస్తానన్నారు. అక్కడేమో చాలా దూరం, నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావాలి. కాబట్టి మాకు స్కూల్ కట్టి మంచిగా కోరుకుంటున్నాము.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.